హాయ్ అస్పిరెంట్స్, నేను మీ జాగ్రఫీ Sudhakar sir. మరి డైలీ ఎంసీక్యూ క్వశ్చన్లో భాగంగా ఈరోజు చెప్తున్నటువంటి ప్రశ్న వరల్డ్ జాగ్రఫీ నుంచి కూడా క్వశ్చన్స్ అడుగుతున్నాడు. ఇది డిఎస్సి వాళ్ళకి కానీ, గ్రూప్ 2 వాళ్ళకి కానీ, గ్రూప్ 3 వాళ్ళకి కానీ కూడా యూజ్ అవడానికి అవకాశం ఉందండి. మరి అందులో పగలు రాత్రులు సమానంగా ఉండే రోజు ఏది అని అంటున్నారు. ఆప్షన్ 1 మార్చి 21, ఆప్షన్ 2 సెప్టెంబర్ 22 లేదా 23, ఆప్షన్ 3 విషవత్తులు, ఆప్షన్ 4 పైవన్నీ. మరి చూసినట్లయితే పగలు రాత్రులు సమానంగా ఉన్నటువంటి రోజు ఇది. చూసినట్లయితే భూమి తన చుట్టూ తాను తిరుగుచూ సూర్యుని చుట్టూ తిరిగి రావడం జరుగుతూ ఉంటుంది. దాన్నే భూ పరిభ్రమణం అంటాం. మరి భూ పరిభ్రమణం జరుగుతున్నప్పుడు భూమధ్య రేఖ పైన సూర్యకిరణాలు భూమధ్య రేఖ పైన మార్చి 21న మరియు సెప్టెంబర్ 22 లేదా 23న పడుతున్నవి. సూర్యకిరణాలు భూమధ్య రేఖ పైన మార్చి 21, సెప్టెంబర్ 22 లేదా 23న పడుతున్నవి. ఎవరిపైన? భూమధ్య రేఖ పైన. ఆ రోజున ఈ రెండు రోజులు పగలు రాత్రులు 12 గంటలు పగలు, 12 గంటలు రాత్రులు, పగలు రాత్రులు సమానంగా ఉంటవి. మరి పగలు రాత్రులు సమానంగా ఉంటే ఏమంటారంటే విషవత్తులు అంటారు. పగలు రాత్రులు సమానంగా ఉంటే విషవత్తులు అని పిలుస్తారు. మరి ఇందులో రెండు రకాల విషవత్తులు ఉన్నవి, వసంతకాలం అలాగే శరత్కాలం. వసంతకాలం అంటే స్ప్రింగ్ సీజన్, అలాగే శరత్కాలం అంటే అటమన్. అటమన్ అంటే డే అండ్ నైట్ ఈక్వల్ గా ఉన్నటువంటి రోజున ఏమంటున్నాం? ఈక్వినాక్సెస్. ఈక్వినాక్సెస్ విషవత్తులు. ఇక్కడ విషవత్తులు ఎన్ని ఉన్నాయి? రెండు. ఈక్వినాక్సెస్ 2 ఉన్నవి. ఒకటి spring equinoxes, second one autumn equinoxes. మరి వసంతకాలపు విషవత్తు మార్చి 21, శరత్కాలపు విషవత్తు సెప్టెంబర్ 22 లేదా 23. మరి day and night equal known as equinoxes. So March 21 పగలు రాత్రులు సమానంగా ఉన్నటువంటి రోజు, సెప్టెంబర్ 22 లేదా 23 పగలు రాత్రులు సమానంగా ఉన్నటువంటి రోజు. డే అండ్ నైట్ ఈక్వల్ గా ఉంటే ఈక్వినాక్సెస్ విషవత్తులు అంటారు. ఇందులో ఇది వసంతకాలపు విషవత్తు, ఇది శరత్కాలపు విషవత్తు.
అప్పుడు కరెక్ట్ ఆన్సర్ పైవన్నీ. So day and night equal day March 21st, September 22nd or 23rd are equinoxes. So correct answer all of the above. అలా మార్చి 21, సెప్టెంబర్ 22, 23న సూర్యకిరణాలు భూమధ్య రేఖ పైన పడుచుండడం వల్ల పగలు రాత్రులు సమానంగా ఉంటున్నవి. పగలు రాత్రులు సమానంగా ఉంటే విషువత్తులు అంటారు. సో కరెక్ట్ ఆన్సర్ పైవన్నీ. ఇలాంటి క్వశ్చన్స్ కోసం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని క్వశ్చన్స్ తోటి నెక్స్ట్ వీడియోలో చూద్దాం. Thank you.